హాయ్ హలో నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మంచి snack recipe అండి. పైన క్రిస్పీగా లోపల మంచిగా ఆలు కర్రీతో ఉంటుంది. ఈ కారం పువ్వుల్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్లో అసలు తగ్గేదే లేదు. మంచిగా వేడివేడిగా ఉన్నప్పుడే టమాటా కచప్లో ముంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ అంత వాము, రుచికి తగినంతగా ఉప్పు, ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి, ఉండలేమి లేకుండా. ఈ విధంగా బాగా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా బాగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వేరే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి 2 ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోండి. మ్యాషర్తో కానీ చేయితో కానీ ఇలా మెత్తగా బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకొని ఇందులోకి చిన్న ఉల్లిగడ్డను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, పావు table spoon garam masala, half table spoon కారం వేసుకోండి. వేసుకొని ఇదంతా బంగాళదుంప ఉల్లిగడ్డ ముక్కలు అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకొని కలుపుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుందండి మనకి కారం పువ్వులు. అంతా ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చపాతీ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దని ఈ విధంగా తీసుకోండి. కొంచెం పెద్ద సైజే పిండి ముద్దని తీసుకోండి. ఇప్పుడు దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకొని పొడిపిండి వేసుకొని మన చపాతీ ముద్దని దానిపైన పెట్టుకొని మంచిగా చపాతీలాగా ఒత్తుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చపాతీలాగా చేసుకోండి. ఇది కొంచెం మందంగా ఉండేలాగా చేసుకోండి, మరీ పల్చగా చేసుకోకండి. చపాతీలను సేమ్ సైజులో చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది చేసేటప్పుడు. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని దానిపైన మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆలు మిక్చర్ని, దాన్ని చపాతీ పైన పెట్టుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ చపాతీ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి చేతితో. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇంకో చపాతీని వేసుకోండి. వేసుకొని ఆ చపాతీని పూర్తిగా కవర్ చేసుకుంటూ ఈ విధంగా చపాతీని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పిజ్జా కట్టర్ కానీ లేదంటే ఈ విధంగా ఒక నైఫ్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఆయిల్ నైఫ్కి అప్లై చేసుకోవడం వల్ల మనకి అతుక్కోకుండా స్మూత్గా కట్ అవుతుందండి. ఈ విధంగా అడ్డంగా కూడా మరోసారి ఈ విధంగా కట్ చేసుకొని ఒక స్క్వేర్ షేప్లో వచ్చేలాగా వీటిని కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్లో వచ్చాయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆపోజిట్ కార్నర్స్ని ఇలా ఒకటి చేసుకొని దాని వెనకాల ఉన్న 2 కార్నర్స్ కూడా ఈ విధంగా ఒకటిగా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే మీకు ఒక మంచి ఫ్లవర్ షేప్ వస్తుందండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోండి. ఆపోజిట్ కార్నర్స్ని ఈ విధంగా ఒకటిగా చేసుకొని దాని వెనకాల నుంచి ఆపోజిట్ కార్నర్స్ని ఒకటిగా చేసుకోండి.
ఇదే విధంగా మిగతా వాటిని అన్నిటినీ చేసుకోండి. చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడము. ఒక్కసారి మీరు చేశారంటే అన్నీ పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద కష్టమేమి కాదు ఇది. ఈ విధంగా అన్ని పూలను చేసి పెట్టుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మంచి ఫ్లవర్ షేప్లో వస్తాయండి. పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది snack, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటిని చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని పూలను వేసుకొని ఒక సైడ్ మంచిగా కాలాక మరో సైడ్లో ఇలా టర్న్ చేసుకుంటూ కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి పైన లేయరు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పూలను కూడా ఫ్రై చేసుకున్నారంటే మన వేడి వేడి snack రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.